Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఇంక ఇక్కడ పొద్దున్నే బుడ్డోడు స్కూల్ కి వెళ్తున్నాడు. యాక్చువల్ గా ఈ టైంకి మనం డీప్ స్లీప్ లో ఉంటాం కదా, కానీ ఆ రోజు పొద్దున్నే లేచాను అనమాట. బయటికి వెళ్లే పని ఉంది, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అది ఫైనల్ గా ఈ రోజు చేయడానికి కుదిరింది. సో ఏం చేసాము ఏంటి అనేది ఈ వీడియోలోనే మీరు చూస్తారు. మొన్న ఎరువు వేయడం వల్ల మందారం పూలు అయితే బాగానే వస్తున్నాయి. ఇంక ఇక్కడ అత్తయ్య పొద్దున్నే డాడీ కోసం జావా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ లో నేను షేర్ చేశానండి. బట్ ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను ఆ నెక్స్ట్ డేనే అన్నాను, కానీ కుదరలేదు నాకు. బట్ ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఒక వన్ గ్లాస్ వాటర్ ని బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యే లోపు ఇంకొక బౌల్లోని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిల్లెట్ పౌడర్, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి ప్యూరే లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ప్యూరేని తీసుకొచ్చి డైరెక్ట్ గా మరుగుతున్న వాటర్ లో వేసి ఉడికించాలి. ఈ జావకి కుకింగ్ టైం ఎక్కువ, minimum ten to fifteen minutes అయినా లో ఫ్లేమ్ లో పెట్టి ఉడికించాలి. ఉడుకుతున్నప్పుడే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఉడికించుకుంటే అంతే, మిల్లెట్ జావా రెడీ అయిపోయినట్టే. కొంచెం చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. హెల్త్ కి చాలా మంచిది. మిల్లెట్ పౌడర్ రెసిపీ కోసం డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, అది చెక్ చేయండి.
దానికోసమే బెయిల్ వేసాను. లేకపోతే జిడ్డు జిడ్డు ఈ కాలు పెడుతుంటే.
ఇంకా అత్తయ్య నేను ఏం మాట్లాడుకుంటున్నామంటే ఇల్లంతా చాలా జిడ్డుగా ఉంది, అందుకనే మాప్ పెట్టాలి అనుకున్నాము. యాక్చువల్గా ఈరోజు నేను పొద్దున్న లేచింది కూడా అందుకనే మాప్ పెడదామని. కాకపోతే నేను లేచేసరికల్లా అత్తయ్య ఆల్రెడీ మాప్ పెట్టేసిందండి. ఇవన్నీ మనం చేసుకోవాల్సిన పనులే కాబట్టి ఇద్దరం అలా బ్యాలెన్స్ చేసుకొని మొత్తానికి ఎలాగైతే నేను చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ అమ్మకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా ఇడ్లీ రుబ్బుతోని దోశ వేసి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను తొందరగానే, ఎందుకంటే చెప్పాను కదా బయటికి వెళ్ళే పని ఉందని.
అలాగే ఇందులో కడిగి చేసేస్తాను, తర్వాత వేస్తావా?
వీలైతే ఒరిజినల్ సౌండ్ అలానే పెట్టేద్దామని అనుకున్నా, కాకపోతే అందరూ ఆఫీస్కి వెళ్ళే టైం కదా, సో బయట వెహికల్ సౌండ్ చాలా ఉందన్నమాట. అందుకనే ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
మన గార్డెన్ లో పూసిన మందారాలతో ఇలా ఉర్లీ బౌల్ డెకరేట్ చేసుకున్నాను. అండ్ ఈ బౌల్ ఎక్కడ తీసుకున్నానని కూడా నన్ను చాలా మంది అడిగారు. ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్ లోనే తీసుకున్నాను, తెలిసిన ఒక అంకుల్ దగ్గర. Cost around like nineteen hundred to two thousand అలా ఉంది.
అంతే. అది తన పేరు.
ఇలా పొద్దున్నే లేచేటప్పుడు మార్నింగ్ టైం ఆకలిస్తుంది, అందుకనే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను. ఈ రోజు ఎందుకనో ఎగ్ దోశ తినాలి అనిపించింది, అందుకనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. డాడీకి ప్లెయిన్ ఎగ్ దోశ వేసి ఇచ్చాను. అండ్ నాకు మాత్రం ఇలా కరివేపాకు పౌడర్ జల్లను అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందా అనుకున్నాను, బట్ పర్వాలేదు, బాగుంది. అలా మంచిగా ఎగ్ దోశ తినేసి నెక్స్ట్ ఇప్పుడు గబగబా వెళ్ళి వంట చేసేస్తాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి అమ్మకి మాత్రమే కుక్ చేస్తున్నా, because already నాకు రెసిపీస్ ముందు రోజు లెఫ్ట్ ఓవర్స్ ఉండిపోయాయి, అవి కంప్లీట్ చేసేద్దామని అనుకుంటున్నాను. అమ్మకి అవి పెట్టకూడదు కాబట్టి ఇంకా మటన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కైమా అనుష పంపించింది అమ్మకి కుక్ చేసి పెట్టమని, సో ఇంకా తన కోసమని కైమా ప్రిపేర్ చేస్తున్నాను. కైమా కడిగిన వాటర్ ఏదైతే ఉందో అది నేను రోజ్ ప్లాంట్స్ కి వేస్తున్నాను. అలా వేయడం మంచిది అని నేను రీసెంట్ గానే ఒక ఆర్టికల్లో చదివాను, బట్ నాకు తెలియదు అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని. ఇప్పటికైతే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేశాను. ప్రస్తుతానికి చెట్లు బాగానే ఉన్నాయి. మీరు ఎవరైనా అలా వాటర్ వేస్తారా? వేస్తే అది మంచిదా కాదా, వేయొచ్చా వేయకూడదా అనేది కూడా నాకు కామెంట్స్ లో చెప్పండి. ఇంక ఇప్పుడు హెయిర్ కి ఆయిల్ పెట్టుకోవాలి. దానికన్నా ముందైతే ఫస్ట్ శివయ్య పాటలు పెట్టుకొని అవి వింటూ హెయిర్ కి ఆయిల్ పెట్టుకుంటున్నాను.
కంటి చూపుతో దృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
రీసెంట్ గా నా winter dandruff hair care routine share చేశాను కదా, ఆ వీడియోలో నేను ఏదైతే చెప్పానో అది అలా ఫాలో అయితే గనక హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు డాండ్రఫ్ తగ్గుతుంది. అండ్ అదే వీడియోలో చెప్పాను, డాండ్రఫ్ కంట్రోల్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్ గా హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది అని. That is the truth అండి. నాకు డాండ్రఫ్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది. అండ్ గెస్ what, నాకు ఎయిటీ పర్సెంట్ వరకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యింది. And at the same time baby hair కూడా వస్తుందన్నమాట. I was super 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 happy for that. ఈ ఐడియా నాకు ముందే తెలుసుంటే నేను లాస్ట్ ఇయరే స్టార్ట్ చేసేదాన్ని, బట్ thank God that ఇప్పటికైనా నేను తెలుసుకొని proper hair care routine set చేసుకోగలిగాను. దానికైతే I'm super happy.
అమ్మ, మన మటన్ అలాగే పెడితే ఉడకలేదు.
ఇందాక మీరు చూసారు కదా, ఖైమాలో పసుపు, ఉప్పు, వాటర్ వేసి ఒక టెన్ విజిల్స్ కి కుక్కర్ పెట్టేశాను. మంచిగా కుక్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు కైమాకి తాలింపు పెట్టాలి. ఇంకా కైమా కర్రీ అవుతుంది కదా, అది కొంచెం దగ్గరకు అవ్వాలి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయమని అత్తయ్యకి చెప్పి నెక్స్ట్ అయితే నేను వెళ్ళి రెడీ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది షేర్ చేస్తాను.
రోజు నుంచి కదా చికెన్ రాదు. చికెన్ వస్తా వస్తా.
ఈ రోజు డాడీని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. అదేంటి డాడీకి ఏమైంది అని భయపడతారేమో, ఏం అవ్వలేదండి. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నన్ను కాలేజ్ నుంచి డాడీ ఇంటికి తీసుకొని వస్తున్నప్పుడు మా ఇద్దరికి యాక్సిడెంట్ అయిందనమాట. ఆ టైంలోనే డాడీకి లెఫ్ట్ లెగ్ ఆపరేషన్ చేయాలి అన్నారు. బట్ ఆయన కేరళ వైద్యము ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్తో రాయించుకోవడం అదంతా చేశారు. అప్పుడు నార్మల్ అయిపోయింది. బట్ ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ ఆయనకి ఆ లెఫ్ట్ లెగ్ బాగా పెయిన్ వస్తుందన్నమాట. సో అందుకనే హాస్పిటల్కి వెళ్దాము రండి అంటే అసలు రానంటే రానన్నారు. చాలా గోల పెట్టేశారు. లాస్ట్కి ఇంకా బలవంతంగా తీసుకెళ్లాల్సి వచ్చింది. సో హాస్పిటల్కి వెళ్ళాం, కానీ అక్కడ డాక్టర్ ఇంకా రాలేదు. డాక్టర్ వచ్చాక కాల్ చేస్తామని అన్నారు. ఇప్పుడైతే మేము రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా వేరే హాస్పిటల్కి వెళ్దామమ్మా, నార్మల్ మెడిసిన్ వాడితే తగ్గిపోతుందమ్మా, ఇప్పుడు ఎక్స్రే అంటారు, ఆపరేషన్ అంటారు అని చాలా భయపడుతూ ఉన్నారు. నేను ఆయనకి క్వైట్ ఆపోజిట్, ఏమవుతుందో ఫస్ట్ తెలుసుకుందాం, ఆపరేషన్ అంటే కనుక టైం తీసుకొని నెమ్మదిగా చేయించుదాము, లేదు అంటే నార్మల్గా మెడిసిన్స్ వాడితే తగ్గిపోతుంది, నువ్వేం కంగారు పడుకు అని చాలా సార్లు అలా చెప్తే ఇంకా లాస్ట్కి ఒప్పుకున్నారు. పేరెంట్స్ ఏజ్ పెరిగే కొద్దీ చిన్న పిల్లల్లా మొండికేస్తారు అంటే ఏమో అనుకున్నాను, కానీ ఈసారి మాత్రం బాగానే ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో మొత్తానికి డాడీని అయితే ఒప్పించగలిగాను. ఇంకా కాల్ వస్తే మళ్ళీ డాడీని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ లోపు బుడ్డోడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసే టైం అయిపోయింది. ఇంకా వాడిని వెళ్ళి స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాను.
నీ చిన్ని పాదాలపై నేలై. ఎటు నుంచి వచ్చావు నీకు ఐడియా లేదేంటి?
ఇలా బుడ్డోడిని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఫ్రెష్గా వెజిటేబుల్స్ తీసుకొని ఆకుకూరలు అమ్మడానికి వచ్చారు. సో అవి తీసుకుందామని చెప్పి వచ్చాను. ఇక్కడ నేను ఈరోజు చుక్కకూర ఇంకా అరటికాయలు తీసుకున్నాను. ఏవి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకోనండి, అన్నీ తీసుకుంటా, బట్ అన్ని హాఫ్ కేజీయో పావు కేజీయో మాత్రమే తీసుకుంటాను. ఇంకా అలా నాకు కావాల్సినవి తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఫిజియోథెరపిస్ట్ ఆల్రెడీ వచ్చున్నారు. అమ్మకి ఫిజియోథెరపీ జరుగుతుంది. సో ప్రెసెంట్ అయితే అమ్మకి ఫిజియోథెరపీ ఆపేసాము. ఎందుకు ఆపాము ఏంటి అనేది నేను ఇంకొంచెం టీకేఆర్ ఆపరేషన్ గురించి షేర్ చేసుకోవాల్సింది ఉంది.
అది సందర్భం వచ్చినప్పుడు డెఫినెట్ గా మీ అందరితోనే షేర్ చేసుకుంటాను ఆ వీడియోలో. ఇలా ఫిజియోథెరపీ జరుగుతున్న టైంలోనే హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, డాక్టర్ వచ్చారు రండి అని. సో ఇప్పుడు మేము గబగబా లంచ్ చేసేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి.
కట్ చేయి, కట్ చేయి.
ఫిజియోథెరపీ జరిగిన టైంలో ఆ టూ డేస్ కొంచెం ఎక్కువ పుషప్స్ చేశారనమాట. సో అలా పుష్ చేయడం వల్ల అమ్మ లెగ్ చాలా పెయిన్ వచ్చేసేది. అప్పుడు ఈ హాట్ అండ్ కోల్డ్ ప్యాక్ చాలా బాగా హెల్ప్ అయిందనే చెప్పాలి. ఈ ప్యాక్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, either hot or cold. Cool pack కోసం మాత్రం ఫ్రిడ్జ్ లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పెడితే సరిపోతుంది. వేరాస్ హాట్ ప్యాక్ కోసం అయితే మరుగుతున్న వాటర్ లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచితే హాట్ ప్యాక్ కూడా అయిపోతుంది. దీని కాస్ట్ త్రీ హండ్రెడ్ అనుకుంటాను, మా మామయ్య తీసుకొచ్చారు. ఆన్లైన్ అయితే కాదు, ఆఫ్లైన్ లో వైజాగ్ జగదాంబ దగ్గర సర్జికల్ షాప్ లో తీసుకున్నారు. ఇంక ఇప్పుడు మేము బయలుదేరి మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. ఫస్ట్ డాక్టర్ డాడీని చూసి మెడిసిన్స్ రాశారు. బట్ ఎందుకైనా మంచిది ఒకసారి ఎక్స్రే తీపిచ్చండి అన్నారు. ఎక్స్రే తీపిచ్చిన తర్వాత ఫైనల్ గా డిక్లేర్ అయింది ఏంటి అంటే daddy also had osteoarthritis, but ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట. సో ప్రాబ్లం ఏమీ లేదు, జస్ట్ మెడిసిన్స్ యూస్ చేస్తే సరిపోతుంది. ప్రెసెంట్ డాడీ మెడిసిన్స్ యూస్ చేస్తున్నారు, హీస్ ఆల్ ఫైన్. బట్ ఆయన్ని హాస్పిటల్ దాకా తీసుకెళ్ళడానికి చాలా టైమే పట్టింది. Because ఆయన చాలా భయపడ్డారు. ఫస్ట్ థింగ్ ఆపరేషన్ చేస్తారు అని, ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఆల్రెడీ చెప్పారు కదా, అందువల్ల బాగా భయపడిపోయారు. బట్ ఏదైనా సరే అండి, యాజ్ అ కిడ్స్ గా we have to take that responsibility. After sixties parents అసలు మన మాట వినరు. ఒక రకంగా చెప్పాలంటే బాగా మొండికేస్తారు. మాకేంటి ఇలా ఏదో జరిగిపోతుంది కదా అనుకుంటారు. బట్ నో నో నో, చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి. స్టార్టింగ్ లో అమ్మకు కూడా చెప్పేవాళ్ళం వెళ్ళి హాస్పిటల్లో చూపించుకో అని. బట్ తను నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ రోజు ఆపరేషన్ దాకా వెళ్ళింది. అలానే సేమ్ డాడీ కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే, బట్ ఈ నేనే మొండి కేసు కూర్చున్నాను వస్తారా రారా అని. ఇంకా నా మొండి పట్టుదలకి కాదనలేక ఆయన వచ్చారనమాట. ఒక్కొక్కసారి తప్పదు, కొన్ని సిచ్యువేషన్స్ లో మనం చాలా మొండిగా ఉండాలి అండ్ కొన్ని సిచ్యువేషన్స్ లో చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. And that too I was a single child for my parents, and being a single mother balancing both is something which is very tough. బుడ్డోడు cooperate చేశాడు కాబట్టి balancing both has become a very easy job for me. So ఇలా మొత్తానికి ఎలాగో ఒకలాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఆర్ ఎల్స్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please consider subscribing to our channel and be a part of our family. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. So that you will not miss an update from మా ఛానల్. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.